బైక్ నడిపిన బాలలను మందలించిన హోంమంత్రి వంగలపూడి అనిత. ఇద్దరు బాలలు బైక్ నడుపుతూ మంత్రి వంగలపూడి అనిత కంటపడ్డారు. వెంటనే ఆమె కారు దిగి వెళ్లి క్లాస్ తీసుకున్నారు. కారులో విశాఖపట్నం నుంచి విజయనగరం జిల్లా దత్తి గ్రామానికి వెళుతున్న నేపథ్యంలో డెంకాడ మండలం చింతలవలస సమీపంలోకి రాగానే జాతీయ రహదారిపై బాలలు బైక్ ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ కనిపించారు. దీంతో మంత్రి కారు ఆపి వారి వద్దకు వెళ్లి, బాబు, మీరు నడుపుతున్న బండి ఎవరిది? దీన్ని ఎవరిచ్చారు? రహదారి భద్రతా నియమాలు మీకు తెలుసా అని ప్రశ్నించారు. ఈ వయసులో బైక్ నడపడం ప్రాణాలకు ముప్పు కాదా? ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటి? పాములా వంకర్లు తిప్పుతూ ఎందుకు నడుపుతున్నారు? లైసెన్స్ లేదు. ర్యాష్ డ్రైవింగ్ చేయడం ఎంత ప్రమాదకరం? ఏదైనా జరిగితే కన్నవారికి విషాదం మిగులుస్తారా అంటూ సుతిమెత్తగా తిడుతూ మందలించారు. పిల్లలకు బైక్ ఇచ్చిన పెద్దలపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు.
16 సంవత్సరాలకి బండి ఎక్కి కాన్వాయ్ ముందు ఫిల్టర్లు వేస్తున్నావు కదా. ఆ?
సైడ్ నుంచి వెళ్తాను.
నా కాన్వాయ్ ముందు నువ్వు ఫిల్టర్లు వేసావు చెప్పట్లే. ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు, 6, 16 సంవత్సరాలు. నీకెంత వయసు? 14 ఇయర్స్. నీకు బండి ఇచ్చినందుకు మీ నాన్న మీద కేసు. బండి తీసుకెళ్లి వాళ్ళ ఫాదర్ని తీసుకుని వచ్చి తీసుకెళ్ళాలని చెప్పి. ఈ పిల్లలు ఎక్కడైతే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళారు. హోమ్ మినిస్టర్ అవ్వకముందు ఏం చేసేదాన్ని తెలుసా మీకు? తెలుసా మీకు నేను హోమ్ మినిస్టర్ అవ్వకముందు ఏం చేసేదాన్ని తెలీదా? నేను హోమ్ మినిస్టర్ అవ్వకముందు టీచర్. మీకులాంటి పిల్లలకి 12 సంవత్సరాలు పాఠాలు చెప్పి వచ్చిందాన్ని. ఆ? ఎక్కడ చదువుతున్నావు?
పాలిటెక్నిక్ కాలేజ్ బాగుంటుంది.
బొండపల్లి polytechnical college. తప్పు కదా? ఆ? యాక్సిడెంట్ అయి ఏదైనా అయితే పరిస్థితి ఏంట్రా మీకు? వీడికి నిండా 16 సంవత్సరాలు లేవు, వీడు బండి వేసుకొని ఫిల్టర్లు కొడుతున్నాడు రోడ్ల మీద, మళ్ళీ ఆ వెనకతలు వేసుకొని కూర్చొని. ఆ? అదే కదా, ఇంట్లో పోలీస్ వెహికల్ వెళ్తుంది, వెనకతలో పోలీస్ వెహికల్ వస్తుంది. కాన్వాయ్ సంగతి తెలుసు.